ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మ్యామ్ నేను కరీంనగర్ నుంచి వచ్చాను మేడం.
ఏంటి నీ సమస్య ఏంటి?
నా పేరు అనిత మేడం. మా హస్బెండ్ పేరు మల్లికార్జున.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చేసి మార్కెటింగ్ జాబ్ చేస్తారు. నేను టెలికాలింగ్ జాబ్ చేస్తాను.
నువ్వేం చేస్తావమ్మా?
టెలికాలింగ్ జాబ్ చేస్తాను మేడం.
Telecaller.
Telecalling job చేస్తావు.
ఆ!
హ్మ్.
అయితే నేను టెలికాలింగ్ జాబ్ చేసేటప్పుడు మా ఆయన పంపిండు. అడిగిన జాబ్ చేస్తా అంటే పంపిండు.
జాబ్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? మీ ఆయన చేస్తున్నాడుగా ఉద్యోగం.
అంటే నాకు ఇంట్రెస్ట్ మేడం, జాబ్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని ఇంట్రెస్ట్.
పెళ్ళికి ముందే చెప్పావా నువ్వు ఉద్యోగం చేస్తానండి నేను?
ఆ! చేస్తా అని చెప్పాను. ఓకే అని చెప్పారు. పంపారు.
అరేంజ్డా లవ్ మ్యారేజ్ అమ్మా?
Arranged marriage madam.
Arranged
Arrange marriage.
ఆ!
marriage.
పెద్దోళ్ళు చూసిన పెళ్ళే.
పెళ్ళి
Okay.
Four years అయితుంది పెళ్ళై.
ఆహా, నాలుగు సంవత్సరాలు అయింది. పిల్లలు ఉన్నారా?
నాలుగు సంవత్సరాలు అయితుంది. ఇంకా లేదు మేడం.
ఇంకా లేరా?
పిల్లలు ఎందుకు లేరు?
ఓకే.
అంటే ఈయన రోజు తాగొచ్చి కొట్టడం.
ఓకే.
దీనివల్ల నాకు పిల్లల్ని కనడం ఇంట్రెస్ట్ లేదు మేడం. అంటే ఈయన కొ ఆ!
అవును, తర్వాత వాళ్ళు సఫర్ అవుతారు.
అవునవును. హ్మ్.
తర్వాత వాళ్ళు సఫర్ అవ్వడం ఎందుకు? ఇప్పుడే నేను సఫర్ అవుతున్నా అని చెప్పి వద్దని చెప్పాను.
తాగుతాడా ఆయన కూడా?
ఆ! ఫుల్ తాగుతాడు. త
పెళ్ళి ఫస్ట్ నుంచి ఇలానే ఉన్నాడమ్మా, మధ్యలో ఏమైనా చేంజ్ అయ్యాడా?
మధ్యలో చేంజ్ అయ్యాడు మేడం.
మధ్యలో ఎందుకు చేంజ్ అయ్యాడు?
ఫ్రెండ్స్ మాటలు వినుకుంటా అది పట్టి చేంజ్ అయ్యాడు. ఫ్రెండ్స్ నా చెప్పాడు. తర్వాత టెలికాలింగ్ అన్నాక ఫోన్స్ ఉంటాయి కదా మేడం కంపెనీవి. ఫోన్స్ వచ్చినా గానీ అనుమానించుడు.
అంటే ఎలాంటి టైంలో వస్తాయి నీకు ఫోన్లు?
నాకు ఆల్మోస్ట్ నా ఈవినింగ్ టైంలో వస్తాయి. డ్యూటీ నుంచి ఇంటికి వచ్చినాక వస్తూ ఉంటాయి.
డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అంటే అదే ఏ టైంలో? సిక్స్ తర్వాత వస్తాయా?
ఓ సిక్స్ ఆ! సిక్స్ తర్వాత వస్తాయి మేడం.
మరి సిక్స్ తర్వాత కాల్స్ రాకూడదు కదమ్మా ఒక ఆడపిల్లకి.
వర్కింగ్ టైమ్ అయిపోతది గదా!
వర్కింగ్ అంటే లోకల్ యాప్‌లో జాబ్స్ పెడతారు కదా మేడం. నంబర్స్ ఉంటాయి కదా! చూసి చేసేట నైన్ వరకు వస్తాయి.
ఏ టైం వరకు వస్తాయి నీకు కాల్స్? నైన్ తర్వాత రావు.
నైన్ తర్వాత రావు.
వర్కింగ్ టైమ్ ఏందమ్మా మీది?
Nine to six.
Nine to six.
ఆ!
Evening six.
Six
Six తర్వాత కూడా ఎక్స్ట్రా పార్ట్ టైంలా చేస్తావు.
ఆ!
గుడ్.
అయితే ఆ కాల్స్ వచ్చినా గానీ ఎవడు చేస్తుండు? వానికి నీకు నాకొక ఫిఫ్టీన్ వస్తుంది మేడం.
ఎంత వస్తుందమ్మా శాలరీ? ఎంత వస్తుంది నీకు? ఫిఫ్టీన్. ఓకే.
ఎవడు చేస్తుండు?
మీరు అత్తగారాలతో కలిసి ఉంటారా లేకపోతే విడిగా ఉంటారా?
వాడెందుకు నీకు ఫోన్ చేస్తుండు? కలిసే ఉంటాం.
మీరు అత్తగారాలతో కలిసే ఉంటారు. మరి మీ ఆయన కొడుతున్నాడు, మీ అత్త మామ అడగలేదా?
హ్మ్. చెప్పలేదు. చెప్పినా వాళ్ళు నమ్ముతలేరు. నా కొడుకు అట్లాంటోడు కాదు. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు.
ఏ తల్లైనా కొడుకు సపోర్ట్ చేసుకుంటా.
అంటే కొట్టేది బెడ్‌రూమ్‌లోనే కొడుతున్నాడా? వాళ్ళ ముందు కొట్టట్లే.
ఆల్ వాళ్ళ ముంగట కొట్టడు. వాళ్ళ ముంగట ప్రేమతోని ఉంటాడు. లోపల లోపల కొడుతుండు.
ఓకే.
తాగొచ్చి సిగరెట్లతోటి కాల్చుడు.
బా
ఘోరంగా టార్చర్ చేస్తుండు. అన్న వాళ్ళు నా రిలేషన్ ఎవరైనా ఇంటికొచ్చినా, ఆయన మీ మమ్మీకే పుట్టిండా నీకెట్లా తెలుసు ఆయనే?
బావ్ మరి
అదే. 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 హ్మ్.
ఇలాంటి టార్చర్ పెడుతుండు.
వాస్తున్నాడు.
ఇలాంటివన్నీ చేస్తుండు. ఒకటి బయటికెళ్ళినా గానీ, నువ్వు బయటికెందుకు పోయినావు? నిన్నెవడు పొమ్మన్నాడు? పాలు
అలా కదమ్మా, అంటే అనుమానం అనేది ఆయన ఫ్రెండ్స్ నుంచి స్టార్ట్ అయిందా లేకపోతే నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఆయనకి ఇంట్రడ్యూస్ చేసావా?
ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి స్టార్ట్ అయింది మేడం.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ మీకు తెలుసా?
వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో?
తెలుసు.
తెలుసా?
ఆయన ఇంటికి తీసుకొచ్చేటోడు. అన్నయ్య అని నేను మాట్లాడేదాన్ని.
హ్మ్.
అంటే నువ్వేమన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ కట్ చేద్దామని నువ్వు అనుకున్నావా?
కానీ ఇట్లా ఆ! లేదు.
ఏం లేదు. మరి నీకు ఊరికే ఎందుకు శత్రువులు అయ్యారు వాళ్ళు?
ఆహా! తెల్వదు మేడం.
లేదు లేదు మేడం. మీ మీద అనుమానం అనుమాన పడుతున్నాడు మీ మీద అంటే ఏదో ఒకటి ఉంటది కంపల్సరీ.
తెల్వదు నాకు ఎందుకు అనుమానిస్తున్నాడో తెల్వదు.
కేవలం కాల్స్ కోసమే కాదు, ఇంకేదైనా ఉండే ఉంటది.
బయటికి బయటికెళ్ళినా గానీ ఇట్లానే అనుమానిస్తాడు. ఒక పాల ప్యాకెట్ కోసం గానీ.
ఒక్కదానివే వెళ్తావా బయటికి?
ఆ! ఒక్కదాన్నే ఎళ్తా.
ఏ టైంలో వెళ్తావమ్మా బయటికి వెళ్ళే టైము?
ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చినంక మేడం.
డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత బయట నీకేం పని?
ఇంట్లో ఏమన్నా ఒకటి అవసరం ఉంటాయి గదా! నిత్యావసరాలు.
ఇంకెవరు లేరా? మీ అత్త మామ ఎవరు తీసుకురారు?
అత్త, మామ ఉన్నారు. వాళ్ళకి ఏజ్ అయింది గదా మేడం. వాళ్ళు పోలేరు కాబట్టి ఆయన అనుమానిస్తాడు గదా మేడం.
మీ హస్బెండ్కి చెప్పు అప్పుడు.
ఎట్లా జెప్తా?
అనుమానం వచ్చేలాగా మొదట మీరు ప్రవర్తించి మళ్ళీ అనుమానం వస్తుంది అని అంటే అది కరెక్ట్ తప్పు లేదు.
నాది తప్పే లేదు మేడం. నా పని నేను డ్యూటీకి వెళ్తా, ఇంటికొస్తా. అంతే. నా పనేందో నేను జూసుకుంటా.
ఎంత లాంగ్ ఉంటుంది నీ ఆఫీస్కి నీకు?
ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెంట్ ఉంటది మేడం.
డిస్టెన్స్ ఉంటుంది.
ఎలా వెళ్తారు? ఎలా వస్తారు?
బస్‌లో వెళ్తా, బస్‌లో వస్తా.
బస్‌లోనే. డ్రాప్ చేయడా మీ హస్బెండ్?
చేస్తాడు. అప్పుడప్పుడు చేస్తాడు.
ఓకే.
ఆయన ఫ్రీ ఉన్నప్పుడు చేస్తాడు. లేదంటే
మీ హస్బెండ్ ఒక్కడైనా ఇంకా అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా మీ ఆయనకి?
మా హస్బెండ్ ఒక్కడే.
ఒక్కడే.
హ్మ్.
హ్మ్.
మరి ఇప్పుడు ఈ శశి టీవీని ఎలా కాంటాక్ట్ చేసావు నువ్వు?
అంటే కాంటాక్ట్ నంబర్ చూసి కాల్ చేశాను మేడం. కాల్ చేస్తే స్టూడియోకి రమ్మని చెప్పారు.
ఓకే.
అట్లా అని వచ్చాను.
ఓకే. మీరేం మా నుంచి మీకు ఏం హెల్ప్ కావాలనుకుంటున్నారు?
అంటే మా హస్బెండ్ మారాలి అని కోరుకుంటున్నాను స్ సార్.
ఓకే.
ఇప్పుడు నీ సైడ్ వర్షన్ విని మేము చెప్పలేం కదమ్మా, ఆయన కూడా అడుగుదాం, ఆయన కూడా.
Okay madam.
ఎంత సంపాదిస్తాడమ్మా మీ హస్బెండ్ నెలకి?
నెలకి ఒక ముప్పై సంపాదిస్తాడు.
బా సం బాగా చూసుకుంటాడా మీకు?
బాగా చూసుకుంటాడు. కానీ అనుమానం అనేది ఎక్కువున్నది సార్.
హ్మ్. హుహు.
అనుమానంతోటి టార్చర్ చేస్తుండు. రోజు నైట్ తాగొచ్చి కొట్టుడు.
మీరు జాబ్ ఎప్- ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను రెండు ఇయర్స్ నుంచి చేస్తున్నా.
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఎప్పటి నుంచి అనుమానం పడుతున్నాడు?
అది రెండు ఇయర్స్ నుంచే సార్.
టూ ఇయర్స్ నుంచి.
పెళ్ళై నాలుగు సంవత్సరాలు అయింది అన్నారు కదా సార్.
నాలుగు సంవత్సరాల్లో రెండు ఇయర్స్ బాగా చూసుకున్నాడు. తర్వాత నేను జాబ్‌కెక్కిన తర్వాత నుంచి ఫుల్ అనుమానం.
మరి జాబ్ మానేయొచ్చు కదా!
ఒక
మీ హస్బెండ్ తోటి బాగుండొచ్చు కదా! మీకు ఎందుకు మరి?
అంటే లైఫ్‌లో సెటిల్ అవుదాం. ఇద్దరిది చేయి పడితే కొంచెం ఎంతో కొంత ఎదుగుతాం గదా! అని చెప్పి నేను వెళ్తున్నా.
నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా, బలవంతంగా చేశారా నీకు పెళ్లి?
ఇష్టపడే చేసుకోలేదు మేడం. ఎందుకంటే నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అంతగనం. చదువుకుంటుండే. కానీ మంచి అబ్బాయి అని చెప్పి ఇంట్లో వాళ్ళ ఫోర్స్ తోటి పెళ్లి చేసుకున్నా.
ఓకే, నీకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అని ఆయనకి ఎప్పుడన్నా అనిపించేలా ప్రవర్తించావా?
లేదు మేడం.
లేదు. ఇంకా వన్స్ పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నట్టే,
హుహుహుహు.
ఆ!
ఇష్టం ఉన్నా లేకపోయినా కాపురం చేయాలి ఆయనతో.
అవును మేడం.
ఓకే.
మరి జాబ్ అంతా ఇంపార్టెంట్ ఎందుకు? హస్బెండ్‌ని కేర్ చేసుకోవచ్చు కదా ఇంట్లో ఉండి.
అంటే నాకు ఏమంటే ఇద్దరిది చేయి పడితే ఎంతో కొంత లైఫ్‌లో సెటిల్ అయ్యి
అదే.
సేవింగ్స్ సార్, ఇప్పుడున్న ఖర్చులు ఎలా ఉన్నాయి చెప్పండి?
నో కరెక్టే. ఇలా పిల్లలు కూడా లేరు కదా అమ్మా మేడం.
ఓన్ హౌసా రెంట్ హౌస్ అమ్మా?
రెంట్ హౌసే మేడం.
Rent house.
మరి సార్ అన్నీ మెయింటైన్ చేయాలి కదండి.
Okay. అన్నీ మెయింటెన్స్.
now డేస్లో ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, వే ఆఫ్ లివింగ్.
అవును. మీరన్నది కరెక్టే మేడం. కానీ హస్బెండ్ అనుమానం చేసేటప్పుడు, అనుమానం పడేటప్పుడు మీరు జాబ్ చేయడం ఎందుకు? ఆయన ముందే ఉండండి. ఇరవై నాలుగు గంటలు ఆయన ముందే కనపడండి.
కూర్చోండి.
ఫోన్ ఇచ్చేయండి ఆయనకి, ఫోన్ తీసుకోమని. అప్పుడైనా నమ్ముతాడేమో ఒక రెండు మూడు నెలలు మీరు అలా ఉంటే, ఇంట్లో ఖాళీగా ఉంటే. అప్పుడు తన మీద ప్రెషర్ పడి సరే నువ్వు జాబ్ చేయడానికి పో అని ఆయననే పంపివ్వచ్చు మీకు కదా!
అట్లా ఎందుకు ఆలోచిస్తలేరు మరి మీరు? జాబ్ వదిలేయచ్చు కదా!
వదిలేయొచ్చు సార్. బట్ ఆయన కష్టపడుతుంటే మేము చూడలేం కదా సార్.
ఏం కాదు, ప్రెషర్ పడాలి.
ఎంతో కొంత చెయ్యాలి అని నాకు గూడా ఆశ ఉన్నది కాబట్టి చేస్తున్నా.
అవునమ్మా. ఇప్పుడు ఆయనకిష్టం లేని పని చేసి నువ్వు ఇబ్బంది పడే కంటే నువ్వు మానేసి నువ్వు నీ లైఫ్ నువ్వు ప్రశాంతంగా లీడ్ చేయడం కరెక్ట్ కదా! నీ హస్బెండ్ అంటే నీకు ఇష్టమే కదా!
ఇష్టమే మేడం.
ఇష్టమా
అప్పుడు తన మీద కూడా ప్రెషర్ పడతది.
ఆయనే సర్వస్వం అని బతుకుతున్నా నేనైతే.
ఆయన మీద ప్రెషర్ పడితేనే సెట్ అయితడు.
వన్స్ పెళ్ళైన ఏ ఆడపిల్లైనా అలానే బ్రతకాలి.
ఆ!